వంట నూనె ఆయిల్ పరిశ్రమల నుండి వెలువడే నలుపు రంగు వ్యర్థ రసాయనాలను శుద్ధి చేయకుండా గోదావరికి చేరే పంట కాలువలకు వదిలివేయడం వలన గోదావరిలో ఏలేరు వరద నీరు పూర్తి నల్ల రంగులో పారుతుందని పౌర సంక్షేమ సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు ఆందోళన వ్యక్తం చేశారు. ఎగువ హుస్సేన్పురం నుండి వేట్లపాలెం వద్ద జరుగుతున్న దుస్థితి ప్రమాదకరంగా ఉందన్నారు. సామర్లకోట సాంబమూర్తి రిజర్వాయర్కు చేరే గోదావరి జలాలు వ్యర్థ ఆయిల్ రసాయనాలతో కలుషితం కావడం తీవ్ర అనారోగ్యకరమన్నారు. క్రింది స్థాయిలో లీడర్లకు, అధికారులకు కావలసిన వాహనాలు, డొనేషన్లను ఇచ్చి లోబర్చుకుంటున్న ఆయిల్ కంపెనీ మాఫియా నిర్వాకం వల్ల శుద్ధ జలాలు విషతుల్యంగా మారుతున్నాయన్నారు. వరద ముంపు జాగ్రత్తలో ప్రభుత్వం తల మునకలై ఉండగా సందట్లో సడేమియా చందన వంట నూనె కంపెనీల వ్యర్థ రసాయనాలు యథేచ్ఛగా పెద్ద ఎత్తున గోదావరికి వదిలేస్తున్న దుర్మార్గం దారుణంగా ఉందన్నారు. ప్రత్యేక అధికారులు, జిల్లా మంత్రి కలగజేసుకుంటే తప్ప కలుషిత పరిణామాలు ఆగే పరిస్థితి లేదన్నారు. డిప్యూటీ ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ వేట్లపాలెం వద్ద నలుపు రంగులో పుంతకాలువల నుండి కలుస్తున్న గోదావరి జలాల కలుషితాన్ని ప్రజాశ్రేయస్సు రీత్యా ప్రత్యక్షంగా పరిశీలించాలని పౌర సంక్షేమ సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు కోరారు.
కాకినాడ జిల్లాలోని వేట్లపాలెం వద్ద ఎగువ హుస్సేనపురం నుంచి వస్తున్నటువంటి గోదావరి జలాలు ఈ యొక్క వంట నూనె వ్యర్థ రసాయనాలన్నీ కూడా కలిసి నల్లగా మారిపోయి గోదావరి జలాలు ముంపు నీరులో ప్రవహిస్తూ ఉన్నాయి. ఒక పక్క ఏలేరు ఈ డ్రైనేజీ కాలువ నుంచి ఈ ముంపు వరద కారణంగా ప్రభుత్వ అధికారులు సమాయత్తమై నిమగ్నమై ఉండగా సందట్లో సడేమియాగా ఈ వ్యర్థ రసాయనాల్ని పరిశ్రమలు ఈ గోదావరిలోకి వదిలేసే ప్రక్రియని వేగవంతం మరింత చేయడం వలన ఈ గోదావరి జలాలు నల్లగా మారిపోయి ప్రవహిస్తూ ఉన్నాయి. మరి ఇవి సామర్లకోట సాంబమూర్తి రిజర్వాయర్కి చేరతాయి. అక్కడి నుంచి కాకినాడ కార్పొరేషన్ పంపింగ్ స్టేషన్కి గోదావరి జలాలు వస్తాయి. మరి ఇటువంటి కలుషిత వ్యర్థాలు వస్తే త్రాగునీరు త్రాగేటువంటి వారికి చాలా అనర్థాలు జరిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇది మంచి విధానం కాదు. మరి స్థానికంగా ఉన్నటువంటి లీడర్లు కానీ అధికారులు కానీ అక్కడ ఉన్నటువంటి మాఫియా కానుకలు డొనేషన్లు ఇచ్చి లోపరుచుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది.
మరి దీని మీద జిల్లా స్థాయి ఉన్నతాధికారులు, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం దృష్టి కేంద్రీకరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ప్రజారోగ్యం రీత్యగా జిల్లా మంత్రి పవన్ కళ్యాణ్ గారు అసలు ఈ గోదావరి జలాలు నల్ల రంగులోకి ఎందుకు మారాయి అని చెప్పి ప్రత్యక్షంగా తెలుసుకోవడానికి ఆ ప్రాంతానికి విజిట్ చేయాలని చెప్పి పౌర సంక్షేమ సంఘం కోరుతోంది.